Vikarabad జిల్లా పూడూరు మండలం రాకంచర్ల నుంచి ఒక బ్రేకింగ్ న్యూస్ మనకు అందుతోంది. కాంగ్రెస్ నాయకుడు రౌడీయిజం చేశాడు. అక్కడ కాంగ్రెస్ నాయకుడు మాజీ సర్పంచ్ పెంటయ్య పోలీసుల ముందే ప్రభాత్ అనే యువకుడిని బురదలో పడేసి తొక్కాడు. పొలానికి వెళ్లే దారి విషయంలో రైతులు అలాగే పెంటయ్య మధ్య వాగ్వాదం జరిగింది. ఈ క్రమంలో ప్రభాత్ అనే యువకుడిపై దాడి చేశాడు. ఈ దాడిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితులు.
అంతే మాట్లాడు సార్, ఇది ఏం అన్యాయం సార్? మీరు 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 అంతే మాట్లాడు సార్, ఇది ఏం అన్యాయం సార్? మీరు
వివాదం ఏమిటి, పరిస్థితి ఇంతవరకు ఎందుకు వచ్చింది? అంతకు ముందు రోజు పొలానికి వెళ్లే దారిని జేసీబీతో తవ్వించాడు పెంటయ్య. దీనిపై జంగయ్య అనే రైతు పిఎస్లో ఫిర్యాదు చేశాడు. వివాదంపై విచారణ కోసం స్పాట్కు వచ్చారు పోలీసులు. ఈ క్రమంలో వివాదం రాజుకుంది. పోలీసుల ముందే ప్రభాత్పై దాడి చేశారు పెంటయ్య, అతని సోదరుడు. న్యాయం చేయాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితులు.
అంతే మాట్లాడు.